సోమవారం జరిగేటువంటి నామినేషన్ కార్యక్రమం. అదేవిధంగా పెద్దలు నల్లికాంత్ గారు.
బిగిన్ చేద్దాం. గ్రాడ్యుయేట్ నియోజకవర్గం కానీ, గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం ఓట్లు వేసేది గ్రాడ్యుయేట్స్, పోటీ వాళ్ళకేమి అక్షరాలు రావాల్సిన అవసరం లేదు. ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఓట్లు వేసేది ఉపాధ్యాయులు. కాబట్టి రాజ్యాంగం అవకాశం ఉంది, రాజకీయ పార్టీలకు హక్కు ఉంది, నేనేం కాదంటాను. కానీ
సంఘాల ఎన్నికలు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎన్నికలు రాజకీయ పార్టీలు చొరబడుతున్నాయని అన్నది.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ MLC స్థానానికి జరిగే ఎన్నికల్లో అనేక సంఘాలు, ప్రజా సంఘాల మద్దతుతో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ PDF అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ నేపథ్యంలో 10వ తేదీన, ఆ రోజు నామినేషన్ చివరి తేదీ, 10వ తేదీ సోమవారం నాడు నేను నామినేషన్ వేయబోతా ఉన్నాను. 10వ తేదీన ఉదయం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో 10 నుంచి 12 గంటల వరకు సభ జరుగుతుంది. నన్ను బలపరిచేటటువంటి అనేక సంఘాలు నాయకులు ఆ సభలో పాల్గొనబోతా ఉన్నారు. 12 గంటలకి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్ళి ఈ నామినేషను వేయబోతా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా గుంటూరు జిల్లా ప్రజలకి, అలాగే అనేక ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపు 6 జిల్లాలు ఉన్నాయి, 6 జిల్లాల మిత్రులకి, అలాగే వివిధ సంఘాల నాయకులకి, కార్యకర్తలకి, కార్మిక సంఘాల నాయకులకి, మేధావులందరికీ కూడా ఈ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇప్పుడు వైసీపీ ఉందా లేదా అనేది కాదు, మేము అన్ని రాజకీయ పార్టీలను మద్దతు అడుగుతాం. ఆల్ పార్టీస్, సిపిఎం పార్టీని అడిగాం, సిపిఐ పార్టీని అడిగాం, అన్ని పార్టీలను కూడా మద్దతు అడిగాం. సో వాళ్ళు ఏం చేస్తారనేది మాకు తెలియదు. పార్టీలు తమ విచక్షణ ఉపయోగించి వాళ్ళు మద్దతు ఇస్తే మంచిది, ఏ పార్టీ అయినా. తెలుగుదేశం మద్దతు కూడా తీసుకుంటాం ఇస్తే.
పట్టభద్రులు మీకే మద్దతు ఇస్తారని
ఖచ్చితంగా గత 14 ఏళ్ళ, ఇప్పుడు ఇది నేను ఈ రోజు వచ్చిన వ్యక్తిని కాదు, గత 14 ఏళ్లుగా పట్టభద్రులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి కానీ, నోటిఫికేషన్ల గురించి కానీ, డిఎస్సి నోటిఫికేషన్ల గురించి కానీ, వాళ్ళ యొక్క కోచింగ్కి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ స్టడీ మెటీరియల్ సప్లై చేయటం విషయంలో కానీ, లైబ్రరీల అభివృద్ధిలో కానీ నేను నిర్వహించిన పాత్ర దాదాపు నిరుద్యోగులకి, పట్టభద్రులు అందరికీ తెలుసు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే డిఎస్సి ఉంది ఈ రోజున. డిఎస్సి గత ప్రభుత్వం దగ్గర నుంచి నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ఘర్షణ పడతానే ఉన్నాం, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ. అలాగే ఈ ప్రభుత్వం కూడా తొలి సంతకం డిఎస్సి మీద సంతకం చేశారు, 16,347 పోస్టులు. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలిసిన విషయం అది. నవంబర్ 6లోగా నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు, కానీ ఈ రోజు చూస్తే నోటిఫికేషన్ రాలేదు. రాకపోగా ఇప్పుడు ఏమంటున్నారు అధికారులు, విద్యాశాఖ అధికారులు, 10,000 పోస్టులు మిగులు కావచ్చు అంటున్నారు. మరి 10,000 పోస్టులు మిగులైనట్లయితే నోటిఫికేషన్ వస్తుందా రాదా? నిరుద్యోగులకు సందేహం. రోజుకు 200 ఫోన్లు వస్తుంది. నేనేమంటున్నానంటే ఏదైనా సరే మనం మీ తరఫున మాట్లాడాలంటే మీ గొంతుగా నేను ఉంటాను. కాబట్టి నిరుద్యోగులు, ఇతరులు, అలాగే అనేక రకాలైనటువంటి సమస్యలు మనం రిప్రజెంట్ చేస్తున్నాం. కాబట్టి ఈ రెండు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులు సంపూర్ణ మద్దతు పార్టీలకు అతీతంగా ఇస్తారని చెప్పేసి నేను భావిస్తాను. మా కోరిక. కానీ ఉన్న వాస్తవ పరిస్థితిని మీకు నేను చెప్పాను. మీరు పాత ప్రకటనలన్నీ చూడండి. నవంబర్ 6లోగా పూర్తి చేస్తా ఉన్నారు, మార్చిలోగా అన్నారు, ఇప్పుడు జూన్ అన్నారు, ఇప్పుడు లేటెస్ట్ గా జూలై అంటున్నట్టు నేను పత్రికల్లో. సో నా పాయింట్ ఏంటంటే వాళ్ళు ఇస్తారా ఎవరు అనేది కాదు, కానీ ఈ నిరుద్యోగ అభ్యర్థుల తరఫున ఒక గొంతుగా వినిపించాలి వాళ్ళకి, శాసన మండలిలో కావచ్చు, బయట కావచ్చు. ఆ గొంతుగా నేను ఉంటానని చెప్తున్నాను.
మేము నమ్మేది ప్రజలను నమ్ముతున్నాం, ప్రజల మీద మనకు విశ్వాసం ఉంది. కార్యకర్తలు మేము, మా కార్యకర్తలు మాది సైలెంట్ గా మా పని మేము చేస్తున్నాం, ఓటర్లను ప్రత్యక్షంగా కలుస్తున్నాం. అట్టహాసాల మీద మాకు నీ కొత్త కాదు, నాకు కొత్త కాదు. మా ప్రచారం ఇది ఏడోసారి మేము నామినేషన్ వేయటం, పీడిఎఫ్ అభ్యర్థులు అది ఎలా వేస్తున్నాం మీకు తెలుసు. కాబట్టి మేము నమ్మేది ఏంటంటే మేము ప్రజల్ని నమ్ముతున్నాం, ఆ గ్రాడ్యుయేట్ ఓటర్లు నమ్ముతున్నాం, వాళ్ళు మాకు సంపూర్ణ మద్దతు ఇస్తారని విశ్వసిస్తాం.
అధికార పార్టీ అధికార
ఏం చెప్తానంటే ఆల్రెడీ అటు ప్రభుత్వ పక్షాన 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కావాల్సింది ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ప్రజల సమస్యల్ని ప్రతిబింబించటం, అలాగే ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఈ నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్స్ ఎవరున్నారో వీళ్ళ సమస్యలను అక్కడ చెప్పగలరు. కాబట్టి అవి నేను చెప్తాను. వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా కావాలి. సాధారణంగా ప్రభుత్వంలోకి రాగానే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా భజన చేస్తూ ఉంటారు, మీరు లేకపోతే ఈ ప్రపంచం లేదని. కానీ ఎవరు లేకపోయినా ఈ ప్రపంచం ఉంటది. అది వాస్తవాలు చెప్పి ఇదిగో ఇది వాస్తవాలు అని శాసన మండలిలో గతంలో నేను అలా మాట్లాడాను. నా స్పీచ్లన్నీ కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి, మీరు చూడవచ్చు. కాబట్టి శాసన మండలిలో ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్రతిపక్షం, నిర్మాణాత్మక ప్రతిపక్షం అవసరం. ఆ పాత్ర పీడిఎఫ్ గా మేము పోషిస్తామనేది నేను చెప్పదలుచు. ఎవరైనా సరే అందులో పాల్గొవచ్చు. కానీ సాధారణంగా మా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. రెండు జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో మా యూనియన్స్, మా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరు కాబోతున్నారు.
సార్, మీరు 14 సంవత్సరాలుగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నారు.
అనేక అంశాలు ఉన్నాయి, అనేక అంశాలు. ఇప్పుడు ఈ ఊర్లోనే మీరు చూస్తే ఇప్పుడు అమరావతి రోడ్లో ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ, ఆ నర్సింగ్ కాలేజీ మీరు రికార్డు చూసుకోండి. ఆ రోజు నేను రాయపాటి శ్రీనివాస్ గారు లెటర్ పెట్టి ఎమ్మటి పడితే ఆ నర్సింగ్ కాలేజ్ శాంక్షన్ అయింది. మీరు చూడండి, జరాల ఆసుపత్రి పక్కన. అలా కొండవీడు కోట ఉంది, ఈ రోజు అక్కడ ఘాట్ రోడ్డు ఉంది 34 కోట్లతో. ఆ ఘాట్ రోడ్ నిర్మాణంలో మొదటిసారి ముఖ్య పాత్ర పోషించింది మేమే. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారికి ముందు 5 కోట్లు శాంక్షన్ చేయించేది. అలాగే ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ యూనిట్ ఉంది. ఆ డయాలసిస్ యూనిట్ కూడా మేము ఈ ప్రజలకు సంబంధించినటువంటి అంశం. ఇవి కాకుండా రైతాంగానికి సంబంధించి కౌలు రైతులు, కల్తీ విత్తనాలు జేసీ దినేష్ కుమార్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు రైతులకి కంపెనీల చేత 70 లక్షలు చెల్లించేటట్టు, కేవలం అది నేను ఊహించిన కాదు. అట్లాగే జాబ్ క్యాలెండర్లు నిరుద్యోగులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఆ నోటిఫికేషన్ కోసం ఒత్తిడి తేవడం. ఈ రోజు గ్రూప్ 2 పరీక్ష రేపు జరగబోతుంది. ఆ నోటిఫికేషన్ వచ్చిందంటే కేవలం మేము చేసిన కృషి కారణం. అలాగే డిఎస్సి ఎప్పటికప్పుడు లైమ్ లైట్ లో ఉండి ఆ నోటిఫికేషన్ ఇవ్వడానికి మేము చేస్తున్న కృషి కారణం. అలాగే study circles, government study circles అనేక చోట్ల పెట్టించి అవి నడిపించడానికి మేము ప్రధాన పాత్ర పోషించాం. అలా అనేక అంశాలు ఉన్నాయి.
అవి రేపు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నాం. ఆ సాధించిన అంశాలు కూడా అందులో ప్రస్తావన చేయబోతున్నాం. సిసిఆర్సి కార్డులు ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏం చేసే జరిగిందంటే సిసిఆర్సి కార్డు ఇవ్వాలంటే భూ యజమాని సంతకం ఉండాలని, భూ యజమాని ఎవరు సంతకం పెట్టరు. ఇప్పుడు అది తీయించేస్తున్నాం. కానీ అసలు సమస్య ఏంటంటే కౌలు రైతు సిసిఆర్సి కార్డు ఇచ్చి బ్యాంక్కి వెళ్ళేసరికి బ్యాంకులో ఆల్రెడీ భూ యజమాని ఆ లోన్ తీసుకుని ఉంటున్నాడు. అర్థమైంది ఇష్యూ? భూ యజమాని ఉంటాడు కదా, అతను ఆల్రెడీ లోన్ తీసుకుని ఉంటున్నాడు, అతనికి హక్కు ఉంది. అందుకని మేము చేస్తున్న సజెషన్ ఏంటంటే భూ యజమానికి భూమి మీద లోన్ ఇవ్వండి, కౌలు రైతుకి పంట మీద లోన్ ఇవ్వండి అనేది అది బ్యాంకులో బ్యాంకర్స్ నిర్ణయం చేయాలా. ఆ మేరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. యూనియన్స్ అన్నింటినీ, మా సంఘాలన్నింటినీ, ఇప్పుడు మన 2 జిల్లాలు 6 జిల్లాలు అయ్యి 6 జిల్లాలు మా యూనియన్స్ సమావేశమై నిర్ణయించాలి. ఓ డెమోక్రటిక్ ప్రాసెస్ మాది. అది కాస్త ఆలస్యమైన మాట వాస్తవం. కానీ ఈలోగా ఈ రాజకీయ పార్టీలు సంప్రదించడాలు ఏమీ లేవు, ఎవరేం చేయలేదు. ప్రజాస్వామ్యంలో ఎవరిష్టం వాళ్ళది, మా ఇష్టం మేము పోటీ చేస్తాం. అంటే అవతల రాజకీయ పార్టీ చెప్పినట్టు మేము వింటామా ఏంటి?
ఈ 7 నెలల.